జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
స్వామి శరణమయ్యప్ప. శివస్వాములు, గోవిందస్వాములు, అయ్యప్ప స్వాముల వారి ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిదవ తారీఖు ఆదివారం రోజున మన శ్రీ పట్టాభి రామచంద్రస్వామి దేవస్థానం నుండి గ్రామంలో శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. అందులో భక్తులు స్వామివారిని దర్శనం చేసుకొని అత్యంత వైభవంగా నిర్వహించే శోభాయాత్రకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఒక రెండు క్వశ్చన్లు అడుగుతా స్వామి, సింపుల్గా చెప్పేసి, ఎక్కువ అవసరం లేదు. ఓకే, జై శ్రీమన్నారాయణ. మీ పేరు స్వామి?
నా పేరు రామాచార్యులు, కాటూరి రామాచార్యులు, రామాలయ అర్చకులు, తుంగతుర్తి.
ఓకే. ఓకే, మాల ఎందుకు వేయాలి స్వామి?
స్వామి, మన హిందూ సమాజం ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే హిందూ సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుందో అందరికీ తెలుసు. భక్తి భావంతో అంటే ఆరోగ్యంగా, ఆయుష్ కొరకు, ఆరోగ్యం కొరకు, స్వామివారి అనుగ్రహం కొరకు తప్పకుండా ఈ నలభై ఒక్క రోజులు దీక్ష అత్యంత భక్తి శ్రద్ధలతో, చన్నీటి స్నానంతో, ఏకభుక్తం అంటే ఒక్కపూట భోజనంతో ఆరోగ్య సమస్యలు కూడా సమసిపోతాయి. స్వామివారి కటాక్షం కూడా త్వరగా లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క దీక్షను స్వాములందరూ స్వీకరించడం జరుగుతుంది అని తెలియజేస్తున్నాం.
ఈ మాల వేసినప్పుడు ఎలా ఉన్నారు సార్? నియమ- నియమాలు ఉంటాయి కదా.
నియమాలు అనంటే స్వామి, ఏకభుక్తము, సూర్యోదయం లోపే మనకు స్నానం చేయవలెను. తెల్లవారుజామున స్నానం చేసి స్వామివారికి ధూపదీప నైవేద్యాలు, ఆరాధనలు సమర్పించుకోవాలి. ఏకభుక్తం అంటే ఉదయం పూట పాలు మాత్రమే తీసుకోవాలి. అసలు అది కూడా తీసుకోకుండా ఉంటేనే బాగుంటుంది. ఏకభుక్తం అంటే మధ్యాహ్నం ఒకటే పూట భోజనం, మళ్ళీ యథావిధిగా సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత సూర్యాస్తమయం అయిన తర్వాత మళ్ళీ స్వామికి పూజా కార్యక్రమాలు, ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. నియమ నిష్టలతో, అంటే చెడు మాటలు మాట్లాడకూడదు, అంటే భక్తిభావంతో చేయాలి. చెడు మాటలు పొరపాటునైనా ఇతరుల మీద ఈర్ష్యా ద్వేషాలు ఉండకూడదు. ఇలా శాంతంగా ఈ దీక్షను తీసుకోవాలి. ఇలా చేస్తే కనుక స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇంకొకటి సార్, ఇరుముడి కట్టుకుంటారు కదా, అసలు ఇరుముడి ఎందుకు కట్టుకుంటారు? ఏ- ఏం చేస్తారు ఇరుముడి?
అది స్వామివారికి ఇష్టమైన పదార్థాలు స్వామి. నలభై ఒక్క రోజు దీక్ష చేసుకుంటారు. అయితే స్వామివారికి ఇష్టమైన ఏంది? అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటారు. అయ్యప్ప స్వామి వారికి ఏం తీసుకుపోతారు? ముడుపు నెయ్యి తీసుకుపోతారు. ఆ స్వామివారికి నెయ్యాభిషేకం వారికి ప్రీతి కాబట్టి వారు ముడుపులో నెయ్యి తీసుకుపోతారు. ఇప్పుడు గోవిందస్వామి, గోవిందస్వామి అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి ప్రసాదం ఏమిటి? లడ్డూ ప్రసాదం. కాబట్టి ఆ ముడుపులో లడ్డూ ప్రసాదం సామాగ్రిని తీసుకువెళ్ళి అక్కడ స్వామివారికి సమర్పించడం ద్వారా, అలాగే శివస్వాములు శివస్వాములు కూడా అభిషేకానికి సంబంధించినటువంటి ముడుపు కట్టుకొని పోతారు. దేనికి? స్వామివారికి ఇష్టమైనటువంటి పదార్థాలు ఆ ముడుపులో కట్టుకొని అవి తీసుకెళ్ళి ఆ సామాగ్రి స్వామివారికి దేవాలయంలో అప్పచెప్తారు. దాన్ని ప్రసాదంగా చేసి స్వామివారికి వినియోగం చేసుకొని అక్కడ ప్రసాదం స్వామి, అక్కడ ప్రసాదము స్వామి వీళ్ళు తీసుకుపోయినటువంటి సామాగ్రి స్వామివారికి సమర్పిస్తారు. అందులోది స్వామివారికి అభిషేకం కానీ తర్వాత ప్రసాదాలుగా కానీ వాటిని స్వామివారికి సమర్పించడం ద్వారా స్వామివారికి ఆ స్వామివారి ఆశీస్సులు వీళ్ళకి చెందుతాయి. కాబట్టి ఆ ముడుపు అనేది అర్థం. అది అట్లా.
ఎన్ని రోజులు వేయాలి స్వామి మరి?
నలభై ఒక్క రోజు స్వామి దీక్ష మాత్రం మండలం రోజు. అంటే ఇప్పుడు ఈ మధ్యన అర్ధమండలం కానీ పదకొండు రోజులని కానీ చెప్పి వేస్తున్నారు. అది ఒక పద్ధతి కాదు. ఖచ్చితంగా దీక్ష అంటే మండలం నలభై ఒక్క రోజులు వేయాల్సిన మాల, నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకోవాల్సిందే.